హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య నలభై ఎనిమిదో భాగం వినండి. ఆశు సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోవచ్చింది. అక్కడి నుండి కొనసాగింపు. ఆశు ఆదిత్యకి ఫోన్ చేసింది. అన్నా, ఇక వారమే ఉంది, బయ్యర్స్ అందరూ వెనక ముందు ఆడుతున్నారు, ఏం చేద్దామన్నా అంది ఆశు. నువ్వేం టెన్షన్ పడకు, నేను మాట్లాడాను కదా, శ్యామ్ సుందర్ గారు ఉన్నారు కదా, నేను ఆయనకు చెప్పాను, నువ్వు ఈరోజు వెళ్ళి ఆయన్ని కలువు, నువ్వు మీ మమ్మీ ఇద్దరూ వెళ్ళండి అన్నాడు ఆదిత్య. ఆయన మీద కొన్ని రూమర్స్ ఉంటాయి, మేమిద్దరం వెళ్తే సేఫ్ అంటావా అంది. రూమర్స్ ఉన్నమాట నిజమే, కానీ ఆయన మెంటాలిటీ చెప్పమంటావా? ఆయనకి కావాల్సింది డైరెక్ట్గా అడుగుతాడు, నువ్వు రిజెక్ట్ చేసినా చాలా లైట్ తీసుకుంటాడు, నీకు ఉపయోగపడడు అంతే. కానీ ఇక్కడ ఒక ప్లస్ ఏంటో తెలుసా, మీ డాడీతో ఆయనకు సఖ్యత లేదు అన్నాడు. ఏంటన్నా ఇది, ఇంచుమించు చెప్పాలంటే డాడీ హేటర్స్ అందరూ కలిసి నాకు సహాయం చేస్తున్నట్టు అనిపిస్తోంది. అంటే నేను వాళ్ళలో ఒక్కదాన్ని అనుకో అంది. అందుకనే మీ నుండి ఏమీ ఆశించడు, నేను ముందే మాట్లాడాను. చాలా గౌరవంగా వెళ్ళిన వెంటనే అమ్మని బాబాయ్ గారు అని స్టార్ట్ చేయమను. అయినా నేను మాట్లాడానులే, ప్రాబ్లం ఏముండదు, ఇద్దరూ వెళ్ళండి అన్నాడు. సరే అన్నా, ఆయనని కలిసి వచ్చిన తర్వాత నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని కాల్ కట్ చేసింది. జయ, ఆశు ఇద్దరూ ఆయన్ని కలవటానికి వెళ్ళారు. గేటు దగ్గరే ఆపేశారు ఇద్దరిని. అపాయింట్మెంట్ ఉందా అంటూ. ఉంది, ఒకసారి సార్తో ఆదిత్య పంపించిన వాళ్ళిద్దరూ వచ్చారు అని చెప్పు అంది ఆశు. లోపలికి వెళ్ళి చెప్పి బయటకొచ్చి రమ్మంటున్నారు అన్నాడు. వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే ఇద్దరూ కాళ్ళకి దండం పెట్టారు. బాబాయ్ గారు బాగున్నారా అంది జయ. బాగున్నానమ్మా, కూర్చోండి. ఎప్పుడు రిలీజ్ అవుతున్నాడు మీ ఆయన అన్నాడు జయాన్ని చూస్తూ. ఇంకో వారం పడుతుంది సార్, అందుకే పాప తీసిన సినిమా మీరు ఒకసారి చూస్తారేమో, ఆయన వచ్చేలోపు రిలీజ్ చెయ్యాలని అంది. చూడక్కర్లేదు, మన ఆదిత్య చెప్పాడు, చిన్నపిల్ల కదా తీసింది, ఎంకరేజ్ చేద్దాం. మీ ఆయన మీద ఏదో కోపంతో నేను మీకు సహకరిస్తున్నాను అనుకోకండి, చిన్నపిల్ల కదా, ఏదో తీసింది చూద్దాంలే అని అన్నాడు. Thanks అన్నా, నా సినిమా చూడకుండానే మీరు నా మీద అభిమానంతో ఓకే చేస్తున్నారు అంది అశు. అమ్మకు బాబాయి నీకన్నా అంటూ పక్కపక్క నవ్వాడు. మేనేజర్ని పిలిచి అందరికీ చెప్పు, ఇది మన సినిమాలానే, మనకు కావలసిన వాళ్ళు అన్నీ నువ్వే దగ్గరుండి చూడు, రిలీజ్ వరకు వీళ్లతో ఉండు, చొరవ తీసుకోకు, అర్థమైంది కదా అన్నాడు అతన్ని చూస్తూ. అలాగే సార్ అన్నాడు అతను వినయంగా. మీరు ఇంటికి వెళ్ళండమ్మా, ఇలా ఎప్పుడూ ఒంటరిగా ఎవరినీ కలవటానికి వెళ్ళకండి, అందరూ నాలాంటి వాళ్లే ఉండరు, పాపని ఈ ఫీల్డ్లో ఎక్కువ రోజులు ఉంచొద్దు, సరే వెళ్ళండి అన్నాడు.
ఇద్దరూ బయటికొచ్చి ఆదిత్యకి ఫోన్ చేశారు. ఆయన చెప్పిందంతా చెప్పింది అశు. నేనన్నానా, ఆయన ఏదైనా ముక్కుసూటిగా చెప్తాడు. ఇక నీకు డోకా లేదు, చూడు రేపటికల్లా బయ్యర్స్ అందరూ వచ్చి క్యూ కడతారు అన్నాడు. డాడీ రిలీజ్ అయ్యే ముందు రోజు మన మూవీ రిలీజ్ అయ్యేలాగా ప్లాన్ చేస్తాం అంది. అదే బెస్ట్, ఆ రోజు సక్సెస్ ఫంక్షన్ జరుగుతూ ఉండాలి అన్నాడు ఆదిత్య. చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నా, ఇదంతా నేనే చేశాను అంటే నాకే నమ్మకం కలగట్లేదు అంది. ముందు నీ మూవీని నువ్వు నమ్మరా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అన్నాడు. ఆదిత్య సలహా ప్రకారం రేపు మూవీ రిలీజ్ అనగా ఈరోజు ప్రసారం అయ్యేలా ఛానళ్ళన్నింటిలో ప్రమోషన్స్ చేసుకున్నారు. న్యూస్ ఛానల్లో లైవ్కి కూడా వెళ్ళింది అశు. ఇంత చిన్నమ్మాయి డైరెక్టర్గా ఉండి మూవీ తీసింది, ఎలా ఉందో చూద్దామని ఎక్సైట్మెంట్ ఉంది అందరిలో. ఆ ఎక్సైట్మెంట్ని ఆ మూవీ నిలబెట్టగలిగితే సక్సెస్ అయినట్టే అనుకుంది జయ. రిలీజ్ డేట్ దగ్గరకు వస్తుంటే హాసినికి చాలా దడగా ఉంది. రాజేశ్వర్కి తెలిస్తే ఎలా ఫీల్ అవుతుందో తెలీదు. ఎలా ఫీల్ అయినా ఆద్యని చూస్తుంది కానీ నన్ను ఇంట్లో ఉండనివ్వదు. ఎక్కడ ఉండాలి? నేను లేకుండా ఆద్య బెంగ పెట్టేసుకుంటుంది. అలా ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. ఆదిత్యకి చెప్పాలి, స్టేజ్ మీదకి మేమిద్దరం వెళ్ళకూడదు అనుకుంది. స్కూలుకు వెళ్తూ ఆదిత్యకి ఫోన్ చేసింది. అశు, మేం వస్తున్నప్పుడు సక్సెస్ మీట్లో అందరూ కలుద్దామని చెప్పింది, ప్లీజ్ అలాంటివేమీ వద్దు అంది అటు ఫోన్ తీసిన వెంటనే. ఫోన్ చేసిన వెంటనే ఫ్రీగా ఉన్నావా, మాట్లాడచ్చా అని అడగాలి. ఇప్పుడంటే ఫ్రీగా ఉన్నాను, రేపు ఏదైనా షూటింగ్లో ఉన్నప్పుడు అసిస్టెంట్ ఎవడన్నా తీస్తాడు ఫోను, వాడికి ఇలాగే చెప్పేస్తావా ఎవరో తెలుసుకోకుండానే అన్నాడు ఆదిత్య. సరే మళ్ళీ చేసినప్పటి నుండి అడుగుతాలే, కానీ ఒకసారి మేమిద్దరం నటించేము అని స్టేజ్ మీదకి వచ్చేసామనుకో, అది తెలిస్తే పెద్దమ్మ ఎలా ఫీల్ అవుతుందో తెలీదు అంది. మీ అమ్మ నాన్న గురించి కాకుండా మీ పెద్దమ్మ గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు. నాకు అమ్మా నాన్న ఇద్దరూ పోయారు, నాకంటూ ఎవరూ లేరు, ఎక్కడికన్నా వెళ్ళి బ్రతకాలి. ఒంటరిగా ఈ సమాజంలో అంటే నా వల్ల కాదు అంది. నేను మాట్లాడతానులే అశుతో, మీరిద్దరూ అవసరం లేదు. నేను చూశాను మూవీ, మేకప్లో మీ ఇద్దరూ గుర్తుపట్టేలాగా లేరు. ఎవరైనా చూసినా కొంచెం పోలికలున్నాయి అనుకుంటారు, అంతే తప్పించి మీరే అనుకోరు అన్నాడు. పెద్దమ్మ నమ్మితే చాలు, ఇంకేం పర్లేదు అంది. ఈ రోజెందుకో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నావు నీ మాటలు వింటుంటే అన్నాడు.
డిఫరెంట్గా అంటే అంది. డిఫరెంట్ అంటే ఏమైనా పర్లేదు అని మీ పెద్దమ్మకు నిద్ర మాత్రలు కలిపి మరీ ఇంటికి వచ్చావు చూడు, అలా కాకుండా పెద్దమ్మ మూవీ చూస్తే ఏమనుకుంటుందో అనే భయం ఉంది కదా, ఇది డిఫరెంట్గా అనిపిస్తోంది అన్నాడు. అదేంటి అంత మాట అన్నావు? నీ మీద ప్రేమతో నా ప్రేమ నీకు చెప్పాలని ఆ రోజు అలా తెగించేశాను అంతే అంది. నా మీద ప్రేమ వేరు, సినిమా మీద ప్రేమ వేరు అంటావు అన్నాడు. నువ్వు చెప్పు, నేనా సినిమా అంటే నువ్వు సినిమానే సెలెక్ట్ చేసుకుంటావు కదా అంది. ఖచ్చితంగా అన్నాడు. అదే నన్ను అడుగు. నువ్వు అడగవులే, నేనే చెప్తా. ఒక పక్కన మంచి కెరియర్, ఇంకో పక్కన నిన్ను పెడితే నేను నిన్నే కోరుకుంటాను అంది. ఎందుకని, ఏముంది నాలో అన్నాడు. ఈ మొబైల్లో చెప్పాలంటే అవదేమో, కలిసినప్పుడు చెప్పనా అంది. సస్పెన్స్ సీరియల్ లాగా ప్రోమో వదిలి అప్పుడు స్టోరీ అంతా చెప్తావా? ఏం కాదు, పర్లేదు చెప్పు అన్నాడు. ఆడవాళ్ల పట్ల నీకున్న కేరింగ్ నాకు నచ్చింది, దానికి కూడా రీజన్ చెప్తా. మా నాన్న మా అమ్మని అనుమానించేవాడు, అనుమానంతోనే తనని చంపేశాడు అంది. ఇదంతా నిజమా, స్టోరీ కాదు కదా అన్నాడు. అందుకే అంటారు సినిమా వాళ్ళకి ఏం చెప్పినా ఏ కష్టం చెప్పినా సినిమా స్టోరీలాగే అనిపిస్తుంది అని. దాన్ని నిజం చేసేసావు నువ్వు అంది. సారీ సారీ చెప్పు అన్నాడు. మా నాన్న అనుమానం వల్ల మా అమ్మ ఎంత బాధపడిందో నాకు తెలుసు. నిన్ను చూస్తున్న ప్రతిసారి మా నాన్న నీలా ఉండుంటే మా అమ్మ ఎంత సుఖపడేదో కదా, ఏ కష్టం లేకుండా ఉండేది అనిపిస్తోంది అంది. ఈ పిల్ల వెనక ఇంత కష్టం ఉందా అనిపించింది ఆదిత్యకి. మా నాన్న మీద నాకు చాలా కోపం ఉండేది, అమ్మని అలా చేసినందుకు. మా నాన్న కూడా మా అమ్మలాగే ఉరేసుకుని చచ్చిపోయాడు. మా పిన్నికి వాళ్ళ ఫ్రెండ్తో, అది నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. మొన్న వచ్చారు కదా వాళ్ళిద్దరూ, అందులో సన్నగా ఉన్న ఆవిడ మా పిన్ని, ఇంకొక ఆవిడ బాయ్ ఫ్రెండ్ అంటే అంది. నాకు అర్థమైందిలే, నువ్వు ఇబ్బంది పడకు, చెప్పు అన్నాడు. అది మా నాన్నకు తెలిసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు, అందుకే నేను అక్కడ ఉండలేక వచ్చేశాను అంది. సరేలే, ఇంకెవరినీ తలుచుకోకు, ఎందుకు కష్టాన్ని ఎక్కువసార్లు తలుచుకోకూడదు. ఇంతకీ రిలీజ్ రోజు మీరిద్దరూ మూవీ చూస్తారా అన్నాడు. ఎలా, పెద్దమ్మ ఒప్పుకోదు కదా అంది. మీ ప్రిన్సిపాల్ అదే మన నిర్మలా మేడం ఉన్నారు కదా, ఆవిడ చూస్తారు, ఆవిడతో పాటు మీ ఇద్దరూ కూడా వచ్చేయండి అన్నాడు. నువ్వు దగ్గరుండి సినిమా అయ్యే వరకు నాతో పాటు ఉంటానంటే వస్తాను అంది. ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్ అన్నాడు.
మొన్న సినిమా షూటింగ్కి ఇచ్చినట్టు హ్యాండ్ ఇవ్వవు కదా అంది. హ్యాండ్ ఇవ్వను, నీ పక్కన కూర్చుంటానంతే అన్నాడు. నేను వింటున్నది నిజమేనా? నా స్టోరీ చెప్పాక నా మీద జాలి వేసింది కదా అంది. అలా ఏం లేదులే, కానీ నీ మీద రోజురోజుకి ఒపీనియన్ మారుకుంటూ వెళ్తోంది. ఇది చెప్పాక ఇంకో రెండు మెట్లు పైకి ఎక్కేసింది అంతే అన్నాడు. ఇదంతా చెప్పేస్తే ప్రేమ పుడుతుంది అంటే ఫస్ట్ రోజు కలిసినప్పుడే చెప్పేసేదాన్ని. ఇంకా దీనికి కొన్ని హంగులు ఆర్భాటాలు జోడించి మరీ చెప్పేదాన్ని అంది. నిజాన్ని అబద్ధాన్ని తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణి కాదులే నేను. అప్పుడు ఈజీగా కనిపెట్టి నిన్ను ఆమడ దూరంలో పెట్టేవాణ్ణి అన్నాడు. తెలుసులే బాబు, ఇంతకీ నీకు నా మీద లవ్ వచ్చినట్టే కదా, విద్యా సంగతేంటి అంది. విద్యా గురించి నీకెలా తెలుసు అన్నాడు. నాకు తెలుసు, నేను వెళ్ళి తనని కలిశాను కదా అంది. వాళ్ళింటికి వెళ్ళావా? నీకేమైనా పిచ్చా అన్నాడు. నిన్ను నేను ఇష్టపడ్డాక ఆ అమ్మాయికి నిన్ను చెయ్యాలనుకుంటున్నారు అంటే నా క్లారిటీ నాకు ఉండాలి కదా. తనకి నీ మీద ఆశలు పెట్టుకోవద్దు అని చెప్దామని వెళ్ళాను. కానీ తను ఆ వైష్ణవ్ని ఇష్టపడుతోంది, నిన్ను కాదు అంది. అదే నేను వైష్ణవ్ని కలవడానికి వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు ఆదిత్య. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.